రాత్రి వేళలో అక్రమ ఇసుక తరలిస్తున్న టిప్పర్లను అడ్డుకున్న ప్రజలు. 4 టిప్పర్లను సీజ్ చేసిన పోలీసులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ.పోలవరం మండలం ఎదుర్లంక ఏటిగట్టుపై ఇసుక అక్రమ రవాణా రహదారిపై మంటలు వేసి నిరసన తెలిపిన ఎదుర్లంక రామాలయంపేట గ్రామస్తులు. 100కు కాల్ చేసిన స్థానికులు, పోలీస్, రెవెన్యూ అధికారులు రావాలని డిమాండ్ చేసిన ప్రజలు. రాత్రి వేళలో టిప్పర్ల మోతతో బీటలు వారుతున్న ఇల్లు, ధ్వంసం అవుతున్న ఏటిగట్టు, ఇసుక మాఫియా వెనుక అధికార పార్టీ నాయకులు హస్తం ఉందని ఆరోపిస్తున్న ప్రజలు. ఎట్టకేలకు ఇసుకతో వెళ్తున్న లారీలను తీసుకువెళ్లి సీజ్ చేసిన ఐ.పోలవరం ఎస్ఐ మల్లికార్జున్ రెడ్డి.
న్యాయం చేయట్లేదండి.
న్యాయం చెయ్యలేదు ఉన్నమాట చెప్తున్నాను. మీరు చేయగలరా? నేను చేతనన్నా గుండె మీద చెయ్యండి.
అలాగైతేనే లారీలు తిరగనివ్వండి.
సార్.
చిన్నపట్నం ప్లేట్ కూడా పోతుంది.
సంటి పిల్లలతో పడుకోవాలి కదండి. సంటి పిల్లలతో పడుకోవాలి కదండి.
ఇద్దరు పడతలేదు సార్.
అర్థమైందండి? మేము అంటున్నామని బాధపడొద్దండి.
లారీలు వెళ్తుంటే ఒకేసారి చిల్లుడు పళ్ళు వేస్తున్నారండి.
లెగుతున్నారు చంటి పిల్లలు.
నాలుగు పక్కల తల్లి
అయినా కాబోనా అంత లోడు మీద లారీలు వెళ్ళాలంటే
నాలుగు సార్లు ఆపిన తర్వాత కూడా మీరు ల్యాండ్ ఆర్డర్ చేతిలో తీసుకుంటున్నారు, మీకు సంబంధం లేదు, లారీలు వదిలేని ఒకసారి వచ్చారు సార్. తర్వాత వేరే ఎవరు వచ్చారు సార్, నేను అడిగాను సార్, అది మీకు సంబంధం లేనప్పుడు మీరు ఎందుకు వచ్చేసారు అంటే మాకు పైన ప్రెజర్ ఉంది, అందుకే మేము వచ్చాము, మీరు లారీలు వదిలేండి అని చెప్పేసి అన్నారు సార్. లారీలు తిరగనివ్వమని చెప్పేసి అన్నారండి. ఆ రోజు నైట్ 2 గంటలు ఏమో.
నేను తప్పకుండా ఆఫీసర్స్ నోటీస్లో ప్రతి ఒక్కటి పెడతాను. మీరు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా 100% మా సార్ పెడతాం.
పెడతారండి మీరు? నిజంగా?
చెప్పని మాట్లాడండి చిన్నమ్మ.
పడుకున్న వాళ్ళు నాకేమన్నా ఏం ఉండదు కదా. నేను వ్యవస్థలో ఒక చిన్న ఇది, నేను మా ఆఫీసర్స్ నోటీస్లో 100% ఉంటుంది. నేను ఒక్కరిని కాదమ్మా, నేను ప్రతి ఒక్కటి
ఒక్కసారి దళ్ళకి ఏం కట్టుకున్నారో ఒక్కసారి చూసాను.
బురద బాబు మనిషిని ఇచ్చెత్తిపోతుంది, బురద అసలు ఉండలేకపోతున్నా.
చూడాలి చూడాలి.
నేను
ఖచ్చితంగా మీరు ఒక మాట ఇవ్వండి సార్, లారీ అనేది
నేను ఒక విషయం చెప్తాను.
అవును చెప్పండి.
నేను 100% మీరు చెప్పిన ప్రతి ఒక్కటి మా ఆఫీసర్స్ నోటీసులకు తీసుకెళ్తా. అండ్ రిమైనింగ్ డిపార్ట్మెంట్లకు కూడా రేపు ఉదయాన్నే నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా నోటీసులకు పెట్టేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసేదానికి నా వంతు నాకున్నటువంటి శక్తి వరకు నేను 100% నేను నా ఎఫర్ట్స్ మాత్రం చూపిస్తాను.
ఓకే బాబు.
ఎందుకంటే నేను మాట్లాడేది ఇదని కాదు, నేను వచ్చి 3 నెలలు అయింది. రాజారావు వాళ్ళు ఉదయం లేస్తూ మమ్మల్ని చూస్తుంటారు, మేము ఎలాంటి వాళ్ళమో తెలుసు దాంట్లో అయితే మాత్రం. ఓకేనా? ఓకే
సార్, రేపు పొద్దున్న అన్ని డిపార్ట్మెంట్లు కొంచెం రప్పించండి
రప్పించండి సార్. మరి ఇరిగేషన్ ఆఫీసర్ని గట్రా ఒకసారి కూడా ఆయన కూడా రప్పించండి.
మాత్రం ఖచ్చితంగా మాకు అన్న మాటకి సమాధానం చెప్పాలండి.
రప్పించండి.
నేను నా ఎద్దులో కట్టుకుంటే
రాజేష్.
ఇప్పుడు మీరు ఇష్యూ అన్నారు, ఇమీడియట్ గా ఇప్పుడు 12 అయినా కానీ మేము వచ్చామా?
అసలు మీరు రోడ్డు పక్కన కట్టడానికి
మేము ఎత్తకుండా ఏం కాదు కదా.
సార్ నా ఇల్లు నా ఎద్దులో కట్టుకుంటే రోడ్డు పక్కన కట్టినా కానీ అడిగాడు ఆడు సార్.
ఒకటి మీరు అందరూ ఒకటి మీరందరూ ప్రశాంతంగా ఉన్నప్పుడు మేము ప్రశాంతంగా ఉంటాం. మీరు ప్రశాంతంగా లేకపోతే ఏ రోజు కూడా మేము ప్రశాంతంగా ఉంటాం.
మమ్మల్ని అసలు నెలల తరబడి సంవత్సరాల తరబడి నిద్రనివ్వట్లేదండి, ప్రశాంతంగా పడుకోనివ్వట్లేదు బాబు మా పిల్లలతోటి.
ఎందుకంటే ఉందనుకో మేము కూడా అన్ని ఊర్లో ప్రశాంతంగా ఉన్నారని మీరు ఇక్కడ బాధతో ఉంటే మేము ఎట్లా ఉంటాం? నాకు ఫోన్ చేశారు ఇమీడియట్ గా వచ్చేసి.
ఎన్నిసార్లు అండి, ఎన్నిసార్లు
అసలు వాళ్ళు
ఇలాగే చెప్తున్నారు. మాకు న్యాయం అన్నది
నేనైతే 100% నేను
చెప్పేదన్నా ఆయన వచ్చారు,
నా వరకు ఉన్నంత వరకు నేను చేస్తామా అని చెప్తూనే ఓకేనా?
ప్రతిసారి చెప్పకండి ఇంకా అలాగా. ఇప్పుడు జరుగుకుని వద్దు, ఇప్పుడు ఈ క్షణం జరిగింది కావాలి.
మండలం అండి, ఎదుర్లంక రామాలయంపేట శ్రీ జిఎంసి బాలయోగి గారి స్వగ్రామం ఇది. అప్పుడే ఇంచుమించు సంవత్సరంన్నర నుంచి లారీలు ఇలాగే తిరుగుతూ ఉన్నాయి. సంవత్సరంన్నర నుంచి కూడా మేము అనేకమైన ఇబ్బందులు మా గృహాల్లో మేము పడుతూ ఉన్నాము. ఆయన ప్రతిరోజు పిల్లలకి అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. కనీసం వండుకున్న అన్నం కూడా తినడానికి ఇది లేకుండా మాకు బురదతోటి ప్రతిరోజు కూడా 2 రోజుల నుంచి మాత్రం ఈ ట్రాక్టర్ అనేది తడపడం జరుగుతుంది. అదైనా ఒక్కసారి ఆయన ఇలాగ రౌండ్ వేస్తూ ఉన్నాడు. కనీసం వండుకున్న అన్నం కూడా మాకు తినడానికి ఇది లేకుండా అవుతుంది. పిల్లలైతే ప్రతి 2 రోజులకు ఒకసారి అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. ప్రతిరోజు నైటు మాకు నిద్రపోవడానికి కూడా ఆస్కారం లేకుండా అసలు నిద్ర అనేది ఉండట్లేదు మాకు గృహాల్లోని. పైగా ఇప్పుడు ఎవరో ఐపోలవరం రాజేష్ గారు అంట, ఆయన ఫోన్ చేసి నీకు అసలు ఇల్లులు రోడ్డు పక్కన కట్టడానికి నీకు అసలు ఎవడు అధికారం ఇచ్చాడు, నీకు అసలు అది నీకు అసలు దాంట్లో ఉండడానికి నీకు అధికారం ఏంటి అని ఇప్పుడు మాతో ఫోన్ మాట్లాడడం జరిగింది. మాకు ఈ పట్టా భూములండి, ఈ రోడ్డు కూడా వేసింది మా సొంత భూమిలో సగం రోడ్డు ఉన్నది. మా చెట్లు కూడా చాలా వరకు రోడ్లో పడేసి మొత్తం కనీసం డబ్బులు కూడా మాకు ఇవ్వలేదు. రోడ్డు మాకు చెట్లు పడగొట్టేసి ఇది జరిగిందండి. బాలయ్య గారు రికమెండేషన్ చేయడం వల్ల మా గృహాలు అలాగా నిలిపివేయమని చెప్పడం వల్ల గృహాలు అలాగా నిలిపివేయి ఉన్నాయండి. మాకు చిన్న చిన్న పిల్లలతోటి మేము ఇంచుమించు ఒక 5 ఫ్యామిలీలు ఆ గృహాల్లో ఉంటా ఉన్నాము. నాకు చాలా బాధ అనిపించిందండి. పోలవరం రాజేష్ గారు అంటే ఆయన నీకు అసలు ఇంట్లో ఉండడానికి అధికారం ఎవడిచ్చాడు? ప్రతిసారి కూడా మేము అప్పుడే 5 సార్లు 6 సార్లు ఈ లారీలు ఆపడం జరిగింది. ప్రతిసారి కూడా ఫోన్ చేసిన 10 నిమిషాలు పోలీసులు ఇక్కడ ఉంటున్నారు. మీకు అసలు అధికారం ఏంటి, మీరు ఇక్కడ లారీలు ఆపాల్సిన పని ఏంటని డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని నిలదీయడం, మమ్మల్ని పక్కకి తోసేయడం జరుగుతూ ఉంది.
ఇల్లులు అయితే మాకు భయంకరంగా ఒకసారి మీరు ఒకసారి చూడండి కావాలంటేని. మా ఇల్లులు మొత్తం బీటలు తీసేసి ఉన్నాయి. లారీలు ఇంచుమించు 50 టన్నుల లారీ ఈ రోడ్డు మీద వెళ్ళడం జరుగుతుంది. ఈ మాట కూడా ఏమండి, 50 టన్నుల లారీ మీరు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు, అవసరమైతే పోనీ ట్రాక్టర్లతో తోలుకోండి, మేము కాదనము అనేసి అంటే, నేను లారీలతోనే తోలుతాను, అసలు నువ్వేం చేస్తావని రాజేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు. మాకు ఇప్పుడు ఈ పరిష్కారం అనేది వెంటనే మాకు రోడ్లు వేయాలి.
తెలియపరచాలి,
మాకు ఈ ప్రతిరోజు కూడా ఈ తడిపించడం అనేది జరగాలి సార్. వెంటనే మాకు మా కుటుంబాలకి రక్షణ కల్పించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాము.
కోరుతాం. పోలవరం మండలం అండి, రామాలయంపేట అండి. మరి మాకు చాలా బాలయ్య గారు ఊరండి, చాలా ఇబ్బందిగా ఉంటుందండి మాకు. అప్పుడే సంవత్సరం మట్టించి ఇలాగే లారీలు వెళ్ళిపోతున్నాయండి. కానీ అయినప్పటికైనా మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. కానీ కొంపల మీద ఆకులు వేసుకుంటున్నామంటే అయ్యి రేత్రే పొగలే రేత్రి కాకుండా తోలేస్తున్నారండి. ఆ ఆకులు కూడా కూలిపోతున్నాయండి. ఎక్కడికెక్కడికెక్కడికి బీటలు తీసేస్తున్నాయండి. అలాగైనా ఎంతో బరువుతో ఇసుక లారీలు వెళ్ళిపోతున్నాయండి. అక్కడికి 2-3 సార్లు మేము ఆఫ్ చేసిన మరి డిపార్ట్మెంట్ని పంపించున్నారండి. మరి డిపార్ట్మెంట్ పంపించి మమ్మల్ని నానా రకాల కింద మరి హింసించి పెడుతున్నారండి. మరి అటువంటి రోడ్ల గురించి మేము చాలా బాధపడుతున్నామండి. మాకు గుంటలడిపోయి మరి చంటి పిల్లలు కూడా ఉంటున్నారండి. మరి గబాల్ని మరి ఆ చంటి పిల్లలు కూడా గబాల్ని ఏటుగట్టు మీద ఉంటుంటారండి. మరి ఏటుగట్టు మీద ఉండేటప్పుడు మరి బిడ్డలకు కూడా అపాయాలు జరుగుతాయండి. మరి అటువంటి ఇబ్బందులు రాకూడకూడదని మేము ఎంతో బాధపడుతున్నామండి. మరి తిరగటానికి కూడా మాకు ఖాళీ స్థలాలు ఉండలేదండి. మా భూములు కూడా ఏసుకి ఏటుగట్టు బాలయ్య గారు ఇలాగా చేయించారని అంటే మరి మాకు అసలు ఏది మరి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి ఈ లారీల వల్ల. కనీసం బట్టలు ఎండేసుకుని కంకర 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 వండుకున్న అన్నం కూడా కంకర కంకర కింద ఉంటుందండి. మరి అనారోగ్యాలతో ఉంటున్నామండి. మరి మాకు ఏదన్నా మరి సహకారము చేస్తారని మరి అందుకని మేము మనువు చేస్తున్నామండి. మరి మా మనువు మీరు ఆలకించండి. మరి అందుకని.
మాది జిఎంసి బాలయ్య గారు సొంత స్వగ్రామం ఎదురులంక రామాలయంపేట అండి. ఇప్పుడు ఏంటంటే మేము ఇంచుమించు ఒక సంవత్సరం నుంచి లారీలు ఇలా తిరుగుతూనే ఉన్నాయండి. మేము ఆపినప్పుడల్లా ఏం చేస్తున్నారంటే ఎమ్మెల్యే బామ్మర్ది, ఎమ్మెల్యే తమ్ముడు, ఎమ్మెల్యే గారి తాలూకా అనేసి ఆపుతుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేయించి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఇక్కడికి రప్పించి, వాళ్ళు మమ్మల్ని బెదిరించి, ఎస్ఐ కూడా నన్ను ఇంచుమించు 2 సార్లు బెదిరించాడు. ఏమని, నీకు అసలు ఆపడానికి ఇది అధికారం ఏముంది, ఎందుకు ఆపుతున్నావు నువ్వు, 30-50 టన్నుల లారీ వేసుకెళ్ళిపోయినా ఆపట్లేదండి ఎస్ఐ. నేను అడుగుతుంటే నా ఇల్లు శుభ్రంగా పోతుంది, నెరలు తీసేస్తుంది, ఇలా ధ్వంసం అయిపోతుంది, నా రోడ్డు మొత్తం పోతుంది అని అడుగుతుంటే నా మీద రివర్స్గా నిన్ను బొక్కలో దోచేత నీకు అధికారం ఎవడిచ్చాడు అనేసి పోలీస్ డిపార్ట్మెంట్ని పంపించి ఇంచుమించు 4-5 సార్లు కానిస్టేబుల్ వచ్చి మమ్మల్ని బెదిరించడం జరుగుతుందండి. అక్కడ నుంచేమో ఎమ్మెల్యే బామ్మర్ది, ఎమ్మెల్యే తమ్ముళ్ళని వాళ్ళు బెదిరించడం జరుగుతుంది. ఏంటండి మొత్తం మా ఇల్లులన్నీ ధ్వంసం అయిపోయాయి. ఇసుక లోరు 50 ఇసుక అన్ని తోలిది 50 టన్నుల్లో లోడ్ వేసుకుని వెళ్ళిపోతున్నారండి ఏటుకొట్టని. ఆర్డబ్ల్యూజేకి ఫోన్ చేస్తే ఆయన తోలడానికి వీల్లేదు, ఎవరి ద్వారా తోలుతున్నారు ఏంటని అడిగితే ఆర్డబ్ల్యూజే ఫోన్ చేస్తే ఎంఆర్ఓ నడమన్నది. ఎంఆర్ఓ గారు అసలు పట్టించుకోవట్లేదండి. కలెక్టర్ గారు కూడా పిటిషన్ ఇచ్చాం, 15 రోజుల్లో పరిష్కారం చేస్తానన్నారు. కలెక్టర్ గారు కూడా ఏమీ సమాధానం చెప్పట్లేదండి. గ్రీన్ సెల్ వేశారు మీసాల రాజు గారు అని, ఆయన కూడా వచ్చారండి. ఆయన కూడా ఆపితే అలాగే చేయించున్నారండి. వాళ్ళ అధికారం చూసుకుని కంపల్సరీ మమ్మల్ని బెదిరించి ఇలా డిపార్ట్మెంట్ని పంపించున్నారండి. డిపార్ట్మెంట్ వాళ్ళేమో మీరు ఆపడానికి లేదని మమ్మల్ని బెదిరించి నానా హింసలు పెడుతున్నారండి. మేము భోజనం చేయడానికి కూడా తినడానికి కూడా ఇది అవ్వట్లేదండి. కంకర బూడిద వచ్చేస్తుంది, మా తినే ఆహారంలో కూడా పడిపోతుంది. అనారోగ్యం పాలైపోతున్నామండి మేము మొత్తం. ఎలాగైనా సరే ఈ లారీ లోడ్లు ఇలా తిరగకుండా అప్పటి వరకు మేము నిరాహార దీక్ష చేస్తూనే ఉంటామండి. మాకు తగిన న్యాయం చేస్తారని మీ మీడియా ద్వారా తరపున కోరుకుంటున్నామండి.
మేము కోరుతున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.